హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel. Good morning అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఈరోజు పొద్దున్న అయితే ఒక చిన్న వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా పొద్దున్న అయితే వాకిలు ఉడిచి ముగ్గు పెట్టుకొని, ఇంకా పొద్దున్న అయితే ఈ పని అయితే స్టార్ట్ అయితే కదా. ఇంకా ముగ్గు పెట్టిన తర్వాతకి అయితే బ్రష్ వేసుకొని ఇంకా పిల్లలకి బాక్స్ పెట్టాలి కదా, ఇంకా మా ఆయనకి కూడా బాక్స్ పెట్టాలి. ఈరోజు అయితే కర్రీ ఏం చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కూరగాయలు ఉన్నాయి కానీ ఆయిల్ లేకుండే. ఇంకా కొంచెం అంత ఆయిల్ ఉంటేనైతే ఇట్లా జీరా రైస్ చేసి ఇంకా ఆయనకైతే బాక్స్ అయితే పెట్టించేసిన. ఇంకా అప్పుడప్పుడు ఇట్లనే ఉంటుంది, కూరగాయలు ఉన్నప్పుడు ఇంట్లో నూనె ఉండదు. ఇంకా ఈరోజు అయితే నూనె కొంచెమే ఉంటే ఇంకా జీరా రైస్ అయితే చేసిన. ఇది కూడా ఇష్టంగానే తింటారు మా ఆయన ఉన్ను మా బాబు. ఇంకా మా ఆయనకైతే బాక్స్ పెట్టించేసిన. ఇంకా అట్లనే బాబుకు కూడా కొంచెం అంతా ఇప్పుడు తినడానికని పక్కకు పెట్టిన. ఇక ఇప్పుడు బాబుని పంపించేసిన తర్వాతకి మళ్ళీ ఆయిల్ తీసుకొచ్చి కర్రీ వండాలి. ఇంకా జీరా రైస్ అంటే వేడన్నమే, అన్నంతోనే ఇట్లా చేసిన అనమాట. ఇంకా బాబుకి అయితే పెట్టేసిన, వాడు కూడా తింటున్నాడు. ఇంకా వాడు వెళ్తేనే నాకు పని స్టార్ట్ అవుతుంది అనమాట. వాడిని పంపించేసిన తర్వాతకి ఇంకా వాడైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయిండు. ఇంకా వాడు వెళ్ళిపోయిన తర్వాతకి నేను కూడా ఇంకా టీ చేసుకున్నా. టీ చేసుకొని తాగిన. ఇప్పుడు మళ్ళీ కూరగాయలు కట్ చేసుకొని కూర వండాలి, ఇంకా గిన్నెలు తోమాలి, బట్టలు పిండాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye.